నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, founder and CEO of Realtor Oxygen, 30 years of industry. మరి ఆయనతో మాట్లాడి మనకున్న రియల్ ఎస్టేట్కి సంబంధించి ఎన్నో డౌట్స్ని క్లారిటీ చేసుకుందాం. మరి సార్ కూడా చాలా రెడీగా ఉన్నారు, ఆయనతో మాట్లాడేద్దాం అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మనం ఒక ఫ్లాట్ కొనాలి అనుకున్నా, లేదంటే మనం ఏదైనా ఒక సైట్ కొనాలి అనుకున్నా ఒక ఏజెంట్ని పెట్టుకుంటారు కొంచెం బడ్జెట్ ఉన్న వాళ్ళు. సో ఏజెంట్ని పెట్టుకున్నప్పుడు వాళ్ళకు మనీ ఇస్తారు కదా. సో ఒక ఇంత అమౌంట్ అనేది, సర్టన్ అమౌంట్ అనేది వాళ్ళకి పే చేస్తూ ఒక ఏజెంట్ని పెట్టుకొని వాళ్ళని బిల్డ్ చేయడం అవసరం అంటారా ఇప్పుడున్న రియల్ ఎస్టేట్లో?
డెఫినెట్గా అవసరం. మార్కెట్లో చాలామంది street brokers, road side brokers, చాలామంది అంగుటాలు కూడా ఉంటారు. సో మనం అపాయింట్ చేసుకుని మనం కోటి రూపాయలు, 2 కోట్లు, 50 లక్షలు పెడతాం. అలాంటప్పుడు మన డబ్బు సేఫ్టీ ఉండాలి కదా.
అంటే ఇప్పుడు నాకు వచ్చిన డౌట్, ఇప్పుడు మీరు అన్నారు ఓకే, మనకి బ్రోకర్స్ కి ఈ ఏజెంట్స్ కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అసలు?
అంటే జనరల్గా అమెరికాలో, లండన్లో తేడా ఉంది. ఇక్కడ బ్రోకర్ అన్నా, ఏజెంట్ అన్నా, అడ్వైజర్ అన్నా, కన్సల్టెంట్ అన్నా, ఏజెంట్ అన్నా ఒకటే. కొద్ది హెచ్చు తక్కువ. బట్ జనరల్గా బ్రోకర్ అనగానే ఒక డిగ్రేడెడ్ మీనింగ్ ఉంటుంది. ఏజెంట్ ఏదో చెత్త పనులు చేస్తాడు. అది ఒకప్పుడు ఉండేది, కరెక్టే. సెటిల్మెంట్స్, కబ్జాలు, ఖద్దరు బట్టలు వేసుకుని, గోల్డ్ చైన్లు వేసుకుని, టాటా సుమోలో కడియాలు వేసుకుని, కత్తులు పట్టుకుని వెళ్ళి ఖాళీ జాగా ఉంటే కబ్జా చేసి దాన్ని సెటిల్మెంట్ చేస్తారు.
ఓకే.
అది రియల్ estate కాదు. అప్పుడు దాన్ని రియల్ estate అనేవారు 30 సంవత్సరాలు. ఇప్పుడు అది మారిపోయింది. అన్ఆర్గనైజ్డ్ నుండి ఆర్గనైజ్డ్కి వచ్చే దీంట్లో ఉన్నాం మనం. సో ప్రొఫెషనల్ ఏజెంట్కి ఎందుకు అవసరం అంటే, ఫస్ట్ ప్రొఫెషనల్ అనగానే ట్రైన్ అవ్వాలి. ఇప్పుడు అన్నిటికీ యూనివర్సిటీలు ఉన్నాయి. రియల్ estate పెద్ద యూనివర్సిటీలు లేవు ఇండియాలో. ఒకటి రెండు కాలేజీలు ఉన్నాయి, అవి పెద్దగా చేయట్లేదు. ఎక్స్పీరియన్స్. ఇప్పుడు సాఫ్ట్వేర్ వాడు రియల్ estate మాట్లాడుతున్నాడు, ఫార్మా వాడు మాట్లాడుతున్నాడు.
అంటే రియల్ estate కి సంబంధించి కూడా కావాలంటారా ఎడ్యుకేషన్ ఖచ్చితంగా?
డెఫినెట్గా కావాలి, ఎడ్యుకేషన్ కావాలి. ఎలా మాట్లాడాలి, కస్టమర్ని ఎలా ఎంగేజ్ చేయాలి, కస్టమర్ షేక్ హ్యాండ్ ఇవ్వడం కూడా చాలా మంది షేక్ హ్యాండ్ ఇచ్చి ఫామ్ ఇవ్వాలి. First impression is అది పాతది మారిపోయి, first impression is last impression.
Best impression. Okay.
మళ్ళీ జిందగీలో పెట్ట నీ మీద నీకు అసహ్యం పుట్టిన, నీ మీద నీ వర్క్ మీద నచ్చలేదు అనుకో, నీ బాడీ లాంగ్వేజ్ నచ్చలేదు, నిన్ను కాంటాక్ట్ చేయడు, వేరే వాళ్ళు చూసుకుంటాడు. అందుకనే money makes all things.
Okay.
మార్చేసాను డెఫినేషన్స్. సో ఎందుకంటే ప్రొఫెషనల్ ఏజెంట్ అనేవాడు మీ రిక్వైర్మెంట్ అర్థం చేసుకునే కెపాసిటీ ఉండాలి. మీకు ఆయన తరపు నుండి వాల్యూ అడిషన్ ఏమొస్తుంది? ఇప్పుడు నా దగ్గరకు వస్తున్నారు బయట,
అంటే ఇప్పుడు పెట్టుబడిదారిని నేనున్నా, సపోజ్ నా దగ్గర ఒక 40 lakhs ఉన్నాయి. సో నా మైండ్ సెట్ లో ఒక థాట్ అనేది ఉంటుంది, నాకు ఇలా కావాలి అని అనేసి. నా మైండ్ సెట్ కి తగ్గట్టుగా ఎవరైతే ఇస్తారో వాళ్ళని ఎంచుకోవడం బెస్ట్ అని అంటున్నారా మీ ఉద్దేశంలో?
మీ రిక్వైర్మెంట్ అర్థం చేసుకుంటే ఏం చేస్తాడు? ఇప్పుడు మీరు క్వశ్చన్ పేపర్ క్వశ్చన్ అర్థం కాకపోతే ఏం చేస్తారు? మీరు ఆన్సర్ ఏం రాస్తారు? అదే ABCD multiple choice కాదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజెంట్ ఎలా ఉండాలంటే ప్రొఫెషనల్ ఉండాలి, ఒక ఆఫీస్ ఉండాలి, ఒక అతా ఉండాలి, ఒక పతా ఉండాలి, విజిటింగ్ కార్డు ఉండాలి, వెబ్సైట్ ఉండాలి, సర్వీస్ టీమ్ ఉండాలి, బ్యాక్గ్రౌండ్ ఉండాలి, రిఫరల్స్ ఉండాలి, తర్వాత మార్కెట్ నాలెడ్జ్ ఉండాలి, ప్రోడక్ట్ నాలెడ్జ్ ఉండాలి, లీగల్ నాలెడ్జ్ ఉండాలి, డాక్యుమెంట్స్ నాలెడ్జ్ ఉండాలి, పర్మిషన్స్ ఉన్నాయా లేదా, లీగల్ ఒపీనియన్ అంటే ఏంటి, ఈసీ అంటే ఏంటి, మ్యుటేషన్ అంటే ఏంటి, వాల్యుయేషన్ అంటే ఏంటి, సర్వేయర్ అంటే ఏంటి, ఆర్కిటెక్చర్ అంటే ఏంటి, బ్యాంకులో 100 పాయింట్లు చెప్తాను నేను మనం అడిగితే. ఇవన్నీ అందరికీ ఉండవు. నేను ఒక ప్రాపర్టీ చూపిస్తే is not an agent.
Sir, ఒకవేళ మీరు అన్నట్టుగా ఇవన్నీ ఉన్న ఒక ఏజెంట్ని తీసుకున్నా తను లైక్ ఇప్పుడు ఒక ఫ్లాట్ కొన్నప్పుడు మనము ఒక 100%లో తినకే ఒక 5% ఇలా ఇమ్మంటే అప్పుడు మనకి బర్డెన్ ఎక్కువ అవుతుంది కదా పెట్టుబడిదారులకి.
Market standards ఎవరు మార్చరు. మార్కెట్లో ఒక స్టాండర్డ్ ఉంటుంది. ఆ స్టాండర్డ్ మించి ఆ స్టాండర్డ్ వరకు ఇవ్వరు బయర్స్.
ఓకే.
నీ సర్వీస్ బాగా చేస్తే ఇస్తాడు, లేకపోతే నువ్వేం చేసావు 10,000 తీసుకో అంటాడు. కల్పించావు దానికి ఇంత ఇవ్వాలా అంటాడు. రియల్ మేము ట్రైనింగ్లో మా రియల్టర్ ఆక్సిజన్ అనే కంపెనీలో ట్రైనింగ్ సెల్ ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ సెల్ ఉంటుంది, బ్రోకరేజ్ సెల్ ఉంటుంది, ప్రాజెక్ట్ మేనేజ్ ఉంటుంది, డిజిటల్ మార్కెటింగ్ ఉంటుంది, మెంటరింగ్ ఉంటుంది. 6 డివిజన్లు ఉన్నాయి వెబ్సైట్ realtoroxygen.com. అందులో మేము చెప్తే ప్రొఫెషనల్ ఏజెంట్కి కేస్ స్టడీ చేసిన ఒక కస్టమర్ని ఎలాగ స్టడీ చేయాలి, అపాయింట్మెంట్కి వెళ్ళినప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు. రియల్ estate ఏజెంట్స్ ఎక్కడ ఫెయిల్ అవుతారంటే అత్తారింటి సినిమాలో డైలాగ్ ఉంది చూస్తే, పవన్ కళ్యాణ్ రైల్వే స్టేషన్లో ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో సార్కి తెలుసా అని ఎంఎస్ నారాయణ గారు అంటారు. ఇక్కడ కూడా రియల్టర్ యాక్చువల్ ఎక్కడ ఎస్ చెప్పాలి ఎక్కడ నో చెప్పాలి అని తెలియాలి, లేకపోతే ఫెయిల్ అవుతారు. సో వచ్చే టెంప్టేషన్, మీరు ఒక ప్లాట్ అడుగుతారు, ఆయన ఫ్లాట్ అడుగుతాడు, ఈయన విల్లు అడుగుతాడు, ఈయన ల్యాండ్ అడుగుతాడు, అన్నీ చేయగలం చేయలేము. మన ఒక ప్రత్యేక ఇప్పుడు ఎండీలో ఒకప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ పెద్ద ఫేమస్, తర్వాత ఎంబీబీఎస్ అంటే పెద్ద డాక్టర్, తర్వాత ఎండి, తర్వాత MD cardiology, MD cardiology robo surgery, అంత స్పెషల్.
అవును.
సో మీరు కూడా ఏదో ఒక పర్టికులర్ సెగ్మెంట్లో రానియాలి, గ్రిప్ ఉండాలి. ఒక కంపెనీలో 5 సంవత్సరాలు పనిచేయాలి. ఇవాళ మీకు ఇక్కడ ఎక్స్ అమౌంట్ ఇస్తున్నారు, రేపు పొద్దు పైన ఉన్న ఛానల్ ఎక్స్ ప్లస్ 20,000 ఇస్తుంటే వెళ్ళిపోకూడదు. నీ స్ట్రెంగ్త్ ప్రూవ్ చేయి. ఇక్కడ నీకేముంది నాలెడ్జ్, నీ బ్రాండ్ ఏంటి. ఈరోజు నీకు హైదరాబాద్ అంటే ఏం తెలుసు? హైదరాబాద్ దేని ఫేమస్
హైదరాబాద్లో చార్మినార్, ట్యాంక్ బండ్.
కాదు, ప్యారడైజ్ బిర్యానీ ఫస్ట్ వరల్డ్ మొత్తం మీద, తర్వాత కరాచీ బిస్కెట్, తర్వాత పర్ల్స్, తర్వాత ఇరానీ చాయ్, తర్వాత డాక్టర్ నంది రామేశ్వరరావు.
ఓకే. ఆహా. ఇప్పుడు ఎవరి ఒపీనియన్ బట్టి వాళ్ళకి అది ఫేమస్ అని అనిపిస్తుంది కదా.
లేదు, మార్కెట్లో ఎంటైర్ ప్రపంచంలో వెళ్తే హైదరాబాద్ బిర్యానీ అని రాస్తాడు, గుజరాత్ బిర్యానీ, ఆంధ్ర బిర్యానీ రాయడు. బట్ హైదరాబాద్ బిర్యానీ కంపల్సరీ ఉంటుంది నేను, అందుకని ఫేమస్. ఇప్పుడు సానియా మీర్జా అంటే ఏం చెప్తారు మీరు? Tennis. Sachin Tendulkar Viswanathan Anand chess, doctor Nandi Rameswararao real estate.
Cricket, real estate.
అంతే. నేను అనేది ఏంటంటే మీరు ఏజెంట్ డబ్బులు ఇవ్వాలని ఇందాక ఎగ్జాంపుల్, ఏజెంట్ డబ్బులు ఇవ్వాలని అపాయింట్ చేసుకోవడం మానేయకండి. ఆ ఏజెంట్ ప్రొఫెషనల్ సర్టిఫికేట్ ఉందా, నాన్ సర్టిఫికేషన్ ఉందా, ఏదైనా సర్టిఫికేట్ కోర్స్ ట్రైనింగ్ తీసుకున్నాడా, తీసుకుంటే ఆయన మాట్లాడే విధానం బట్టి తెలిసిపోతుంది కదా, లాంగ్వేజ్ ఎలా ఉంది, నాలెడ్జ్ టెస్ట్ చేయండి. బాబు ఈ గచ్చిబౌలిలో నువ్వు మార్కెట్ చేస్తున్నావు, గచ్చిబౌలిలో గత 10 సంవత్సరాల ముందు ఎంత రేట్ ఉంది, 5 సంవత్సరాల తర్వాత ఎంత రేట్ అయింది, నెక్స్ట్ 10 years ఎంత రేట్ అవుతుంది, కరెక్ట్ చెప్పలేడు, ఇండికేషన్ ఇస్తాడు కదా. ఆ ఇండికేషన్ ఉంటే ఆయన అపాయింట్ చేయకండి.
బండి ఉండి మొబైల్ ఉంటే ఏజెంట్ అయిపోతే కష్టం. ఎవడి పని వాళ్ళే చేయాలి, అంతేనా? యాక్టర్ పని యాక్టర్ చేయాలి, డాక్టర్ పని డాక్టర్. యాక్టర్ కానీ వ్యాపారం చేస్తే మీరు కథం ఉంటారో లేదో ఎవరికి తెలియదు. సో this is very, ఇది కూడా ఏ సమ్ కంప్యూటర్ సాఫ్ట్వేర్కో ఫార్మాకో ఐటీకో తగ్గిపోయిన సబ్జెక్ట్, ఇది కూడా అంతే పెద్ద సబ్జెక్ట్. అందులో అన్ని డిపార్ట్మెంట్. ఫ్యూచర్ ఆఫ్ రియల్ ఎస్టేట్లో 75 million jobs next 10 years create అవుతున్నాయి, 7.5 crores. అట్లానే ఒక $1 trillion by 2030, అట్లానే 10 trillions by 2040. అంత పెద్ద బిజినెస్ ఉంది. అంటే కొన్ని లక్షల లక్షల కోట్లు అంత పట్టని. ఇప్పుడు కెరియర్ ఇందులో రియల్ estate ఇవి ఎన్నుకుంటే లేడీస్ కానీ, జెంట్స్ కానీ, ఫ్రెషర్స్ కానీ, పార్ట్ టైమర్స్ కానీ, ఫుల్ టైమర్స్ కానీ, మా దగ్గర ట్రైనింగ్ సపరేట్గా ఉంటాయి. కమర్షియల్ వేరు, రెసిడెన్షియల్ వేరు, రెంటల్ వేరు, ప్లాటింగ్ వేరు, విల్లాస్ వేరు. ఏ సెగ్మెంట్గా సెగ్మెంట్ చేసి 25,000 మంది ట్రైన్ చేశాను కదా. మా దగ్గర ట్రైన్ అయిన ఏజెంట్స్ నాలుగు 70%, 75% మాట్లాడతారు. ఆ సబ్జెక్ట్ మేము ట్రైన్డ్ ఏజెంట్కి అన్ట్రైన్డ్ అయ్యి మీరు మాట్లాడితే మీకు తెలిసిపోతారు, నేను చెప్పక్కర్లేదు. అందులో కూడా మీకు సాయం కావాలంటే మేము హెల్ప్ చేస్తాం. మాకు అంత టైం ఉండదు, ఉంటే మేము చేస్తాం, అది మా దగ్గర ట్రైన్ అయిన ఏజెంట్ మీకు అటాచ్ చేస్తాం. వాళ్ళు ఐడెంటిఫికేషన్ ఆఫ్ ప్రాజెక్ట్ నుండి కంప్లీట్ రిజిస్ట్రేషన్ దాకా మీతో ఉంటారు. ఏదో చూపించి వెళ్ళిపోయినా కాదు, మీకున్న కస్టమర్స్ ఆబ్జెక్ట్స్ అన్నీ హ్యాండిల్ చేస్తున్నారు. లోన్ కావాలంటే లోన్ గైడ్ చేస్తారు, లీగల్ ఒపీనియన్ కావాలంటే లీగల్, ఈసీ ఏది కావాలంటే అది ఆల్రౌండర్. సో దీని మీద ఎటువంటి డౌట్స్ ఉన్నా మన నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే వీళ్ళు help.
Thank you so much sir. నిజంగా ప్రతి ఒక్కరికి చాలా అర్థమయ్యే రీతిలో ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక ఏజెంట్ని ఏ విధంగా ఎంచుకోవాలి అనే విషయంలో కూడా నిజంగా thank you so much.